పిల్లలకు పెద్దలకు ప్రతిరోజు తీసుకోవలసిన రాగి లడ్డు నడుము నొప్పులు కీళ్ళ నొప్పులు రాకుండా ఎముకలు దృఢంగా ఉండడానికి రాగి లడ్డు తీసుకోవాలి. పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉండవు రోజు తీసుకోవడం వలన. నమస్తే అండి, దుర్గా హోమ్ టాక్స్కు స్వాగతం. నేను మీ దుర్గను. ఈరోజు వీడియోలో రాగి లడ్డును చూపించబోతున్నాను. ఆడవాళ్ళకి కాల్షియం తగ్గుతుంది డెలివరీ అయిన తర్వాత కానీ, పీరియడ్స్ తర్వాత కానీ, పీరియడ్స్ టైంలో నడుము నొప్పులు, కాళ్ళు లాగటం, కాళ్ళు గుంజడం లాంటివి వచ్చి చాలామంది అనేక రకాలుగా ఇబ్బంది పడుతుంటారు. అందుకే కాల్షియం, ఐరన్ ఉండే పదార్థాలు తీసుకోవాలి. కాల్షియం, ఐరన్ రాగి లడ్డులో పుష్కలంగా ఉంటాయి. ఇవి తీసుకోవడం వల్ల రాగి లడ్డును ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. సగం చిప్ప ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా ముక్కలుగా తరుక్కొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. రక్తహీనత ఉన్నవారు ఎండు కొబ్బరిని తీసుకుంటే తొందరగా కోలుకుంటారు. ఇమ్యూనిటీ సిస్టమ్ బూస్ట్ చేస్తుంది. అరకప్పు నువ్వులను కూడా ఇలా దోరగా ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసుకున్నాను. ఒక అరకప్పు వరకు శనగ విత్తనాలు తీసుకొని ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాను. వేరుశనగ గుళ్ళు డిప్రెషన్స్ను తగ్గిస్తాయి, క్యాన్సర్ను కూడా రాకుండా చేస్తాయి. హెయిర్కు, జుట్టుకు కూడా చాలా మంచిది. వెయిట్ మేనేజ్మెంట్లో కూడా పనిచేస్తుంది. పిల్లలలో మెమొరీ పవర్ను ఇంప్రూవ్ చేస్తుంది. బ్లడ్ ప్రెషర్ను కంట్రోల్ చేస్తుంది. ప్రతిరోజు మన ఆహారంలో వేరుశనగ గుళ్ళు ఉండేలా తప్పకుండా చూసుకోవాలి. వేరుశనగ గుళ్ళు చల్లారిన తర్వాత ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి నువ్వులను పూర్తిగా చల్లారనిచ్చాక మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరిని నువ్వులను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులలో ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉంటుంది. స్కిన్కి చాలా మంచిది. బోన్ హెల్త్కి కూడా మంచిది. ఒక కడాయిలో నెయ్యి తగినంత వేసుకొని వేడి అయ్యాక జీడిపప్పు వేయించి తీయాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి మాడిపోకుండా కలుపుతూ వేయించుకోవాలి. జీడిపప్పు వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన నెయ్యిలో ఒక కప్పు వరకు రాగి పిండి వేసుకుంటున్నాను. రాగి పిండి వేశాక లో ఫ్లేమ్లో వేయించాలి. పిండిలో పచ్చివాసన పోయే వరకు, మంచి వాసన వచ్చే వరకు నిదానంగా మాడిపోకుండా వేయించుకోవాలి.
ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది. దగ్గర ఉండి ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకో కప్పు రాగి పిండిని కూడా వేస్తున్నాను. ఇలా మొత్తం కలిసేలా అంతా కలుపుకోవాలి. కలిసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక కడాయిలో ఒక కప్పు బెల్లం వేసుకొని కొంచెం నీళ్లు వేసి బెల్లం కరిగి ఒక తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. పాకం ఉండకట్టకూడదు. కొంచెం పాకాన్ని తీసుకొని ఒక ప్లేట్లో నీళ్లు పోసుకొని ఇలా చూసుకుంటే మనకు తెలుస్తుంది. పాకం ఇలా జిగురుగా ఉంటే సరిపోతుంది. పాకం ఇలా ఒక తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. పాకం మరీ ముదురుగా ఉండలుగా అవుతే లడ్డూలు గట్టిగా వస్తాయి. ఇలా ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది. వేయించిన రాగి పిండిలో బ్లెండ్ చేసిన నువ్వుల పొడిని, కొబ్బరి పొడిని వేసి కలుపుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడిని కూడా వేసుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని పాకంతో చేసిన బెల్లం వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవడం వలన బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే వెళ్ళిపోతాయి. మొత్తం అన్నీ కలిసేలా ఇలా కలుపుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉండలుగా చేసుకోవాలి. మొత్తం అంతా చేత్తో కలిపి లడ్డూలుగా చుట్టుకోవాలి. మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఈ లడ్డూలు ఎయిర్ టైట్ కంటైనర్లో పెడితే పదహైదు రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే గనుక లైక్ చేసి షేర్ చేయండి. దుర్గా హోమ్ టాక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందు.